Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ద్వితీయోపదేశ కాండము ఐదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నిటిలో నడుచుకొనవలెను. ప్రియమైన వర్లరా, ఇక్కడ దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి మరి సెలవిస్తున్న చక్కటి మాటలండి. ఏ దేశంలో అయితే మీరు ప్రవేశిస్తున్నారో ఆ దేశంలో మీరు జీవించుచు, అంటే ఏ స్వాధీనపరుచుకునే బోవు దేశంలోనండి జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లుగా. చూడండి, దీర్ఘ ఆయుష్కాలము అది దేవుడిచ్చిన గొప్ప బహుమానమండి. మరి అటువంటి దీర్ఘాయువు చేత మనిషి తృప్తిపరచబడాలి. మరి అలాగా దీర్ఘ ఆయువు కలిగి ఉండాలి అంటే ప్రేమైన వర్లారా, ఎల్లప్పుడూ కూడా ప్రభువుని ప్రేమించాలి. అంతేకాదు, ప్రభువు ఇచ్చిన ఆ దేవుని మార్గములో నడవాలండి. దేవుడు చెప్పిన ఆజ్ఞలను జాగ్రత్తగా చేయటానికి సిద్ధపడాలి. అప్పుడే ఈ భూమి మీద దీర్ఘాయువు కలిగి ఉంటాం. నా ఆయుష్కాలము, నా జీవితము, నా ఇష్టము అని అనుకోవచ్చు. కానీ ఈ జీవితమును, ఈ ఆయుష్కాలమును ఇచ్చింది దేవుడు కాబట్టి దీర్ఘాయువు కలిగి ఉండాలంటే దేవుడు చెప్పినట్లుగా వినాల్సిందే. దేవుని యొక్క ఆజ్ఞలను అంగీకరించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ముందుకు కొనసాగాలి. అన్నిటికంటే ప్రాముఖ్యముగా దేవుని మార్గంలో నడవాలండి. అలా నడిచినప్పుడు ఖచ్చితముగా దేవుడు ఎంతకాలమైతే ఆయుష్కాలం ఇచ్చాడో మరి అంతకాలము మనం బ్రతుకుతూ మేలుతో సంతోషముగా తృప్తిగా ఉండగలుగుతాం. కావున దీర్ఘాయువు కలిగి జీవించేవారిగా ఉండాలి ప్రియమైన వర్లరా. కాబట్టి దేవుని మీద ప్రేమ, దేవుని మార్గంలో నడత, దేవుని యందు భయభక్తులు నిలపటము, దేవుని యొక్క ఆజ్ఞను మనం అంగీకరించినప్పుడు దీర్ఘాయువు చేత దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి. ఎందుకంటే మేలు కలిగి జీవించటం వేరు, మామూలుగా జీవించటం వేరండి. అలా బ్రతికినంత కాలము కూడా సంతోషముగా, సమాధానముగా, మేలుతో జీవించినట్లుగా దేవుడు ప్రతి ఒక్కరిని కూడా బలపరచునుగాక. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.